మరియా యోసేపులు అనండి. వాళ్ళకి వివాహం అయిందా? గట్టిగా వివాహం అయిందా? యవన కాలములో అంగరంగ వైభవంగా వివాహం జరగాలని, అనేకులు వచ్చి సంతోషించాలని, అనేకులు వచ్చి కంగ్రాట్స్ చేయాలని ఎవరికైనా ఉండదా? పెళ్లి ఘనంగా జరగాలని, పరిశుద్ధులందరూ వచ్చి God bless you my child అనాలని, thank you amen అనాలని ఎవరికి ఉండదండి? కుప్పకూలిపోయిన ఆశలు, పెళ్లి క్యాన్సిల్ జరిగే అవకాశం లేని పరిస్థితి ఏర్పడింది. పైగా అమ్మ తరపు, నాన్న తరపు, అత్త తరపు, మామ తరపు అందరూ దూషించడమే, శపించడమే, అవమానపరచడమే. ఇంటి పేరుంటే ఎవడో కొంపలోకి రానివ్వట్లేదు. అయినా పెద్దలు కలపకపోయినా, దైవికంగా ఘనంగా వివాహం జరగకపోయినా, దేవుని రాజ్య ప్రయోజనం కోసం, లోకానికి రక్షకుని అందించడం కోసం వాళ్ళిద్దరు కలిసి కష్టపడ్డారు. అనండి అనండి. అసలు ఆ గర్భానికి యోసేపుకి సంబంధం ఉందా? పోనీ మరియమ్మకి సంబంధం ఉందా? ఆ నిందలు అవమానాలకి వాళ్ళు తగిన పాపం ఏమైనా చేశారా? పోనీ డాక్టర్ గారా, మేల్ నర్సా? యోసేపుకి ఏం తెలుసండి? ఏ తల్లి, అత్త కాదు, మామ కాదు, మా తల్లి కాదు, కనీసం దారిపోయి అడుక్కునే స్త్రీ కూడా చాటు పట్టడానికి, చీర కప్పడానికి ఇష్టపడలేదండి. అన్నీ ఒంటరిగా యోసేపు చేసుకున్నాడు. ఎక్స్పీరియన్స్ ఉందా యోసేపుకి? ఏమన్నా అవసరం ఉందా కనీసం? దేవుని కొరకే కట్టబడిన కుటుంబం, దేవుని కొరకే కష్టపడిన కుటుంబం. నానా సావులు తెచ్చి నానా సావులు తెచ్చి సత్రంలో ఆ గండం గడిచిపోతే అయిన మరుక్షణం ఏ లేకలే ఇది నా చోట అంటాడు ఒక తాగుబోతాడు, ఒక వ్యభిచారించి నా స్థలం అంటాడు. తీసుకెళ్ళి పశువుల పాకలో పెట్టుకోవాలి, అక్కడి నుంచి నజరేతుకు పారిపోవాలి, ఐగుప్తుకి పారిపోవాలి. ఏంటి సార్ ఈ కష్టాలు? అందరూ ఎవరో గుసగుసలు మాట్లాడుతున్నారు. సంపెళ్ళవలేదంట, ఆ శిశువు ఎవరో తెలియదంట, ఇద్దరికి తెలియదంట, వీళ్ళు తల్లిదండ్రులు కాదంట. జల్లోకి వెళ్ళి నేను భర్తనే, నేను భార్య, మా బాబు అని రాయించాడు యోసేపు వెళ్ళి. దమ్ముండాలి సార్.